హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, రాగి సంగటి, జొట్టు కందులు, ఇది ఎప్పుడైనా కాంబినేషన్ తిన్నారా? సూపర్గా ఉంటుంది. వచ్చేయండి వీడియోలోకి. ఇవి కేజీ తీసుకున్నాను. కేజీ తీసుకుంటే ఏ మనకి మొత్తం తొక్కు అన్నీ పోగా హాఫ్ కేజీ లాగా హాఫ్ కేజీ వచ్చేస్తాయి. తర్వాత గింజలు కడిగేసి పెట్టేసాను. బాండీ తీసుకొని స్టవ్ వెలిగించేసి అవి కడిగేసి కొన్ని నీళ్ళు పోసేసాను. అవి ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మీకు ఏమేమి కావాలి, ఇందులో కారం ఉండదు, ఎండుమిర్చి మీకు కారం సరిపడా వేసుకోండి. నేను ఒక పది కాయలు వేసాను. ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. తర్వాత చింతకాయలు తీసుకున్నాను. చింతకాయలు దీంట్లో చింతపండు కూడా వేయరు. తర్వాత ఉడికిన తర్వాత కొంచెం గింజలు ఉడికిన తర్వాత చింతకాయలు కోడిగుడ్లు అన్నీ వేసేసేసి ఉడకబెట్టాలి. పసుపు వేసి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం ఉడికిన తర్వాత చింతకాయలు తీసేసేయాలి. చింతకాయలు తీసి పక్కన పెట్టేసి చింతకాయ గుజ్జు పిసకాలి. ఇది మొత్తము ఈ చింతకాయ ఇట్లా రసం వచ్చిద్ది, ఇట్లా పక్కన పెట్టేసేయండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇది రోట్లో కూడా నూరుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ ఒకటి వేసాను చిన్నది. తర్వాత ఎండుమిరపకాయలు పది కాయలు వేసాను, నానిపోయినాయి. తర్వాత ఇదిగోండి ఇంత మెత్తగా వేసుకోవాలి పేస్టు, చాలా బాగుంటుంది. ఇందులోకి ఈ కర్రీలోకి ఇదే మంచి స్మెల్ వస్తుంది, రుచితనం వస్తుంది. ఈ గింజలు మీరేమంటారో కామెంట్ చేయండి. గుట్ట గింజలు ఏదో అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. తర్వాత ఉడికిపోయినాయి, గుడ్లు పక్కన పెట్టేసేసాను. ఈ గింజలు కూడా ఆ నీళ్ళు పారబోసేయాలి. తర్వాత అవి కడిగేసేసేసి కడిగేసేసేసి తర్వాత సంగటికి ఉడుకుతుంది. మెత్తగా ఉడకాలి అన్నము. అర గ్లాస్ చాలు. అర గ్లాస్కి మనకి ఇద్దరికి సరిపడా వచ్చేస్తుంది. పక్కన పెట్టేసి మళ్ళీ బాండి కడిగేసేసి జీలకర్ర వేసేసుకున్న, ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. తర్వాత ఆరు టమాటాలు సన్నగా తరిగేసుకొని మెత్తగా ఇది అవ్వాలి. మా మూత పెట్టేసాను. మూత పెట్టిన తర్వాత మూత తీసిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం బయటకు వచ్చేస్తుంది నీరు. నీరు వచ్చిన తర్వాత ఇట్లా సంగటికి ఉడికిందా లేదో చూసాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. పిండి మీరు నేను ఒక గ్లాస్ వేసుకున్నాను, మీకు సరిపడా వేసుకోండి. తర్వాత మూత పెట్టేసేసాను. కలపకూడదు, కలపకుండా మూత పెట్టేయాలి. తర్వాత ఉడుకుతుంది కొంచెం సంగటి. తర్వాత ఇది ఇది బా మూత తీసి బాండి మీద గింజలు వేసేసాను. గింజలు వేసిన తర్వాత ఒకసారి టమాటా ఈ గింజలు కలిపేసేసేసి సింపుల్గా ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఈ చింతకాయ జ్యూస్ తీసాం కదా, చింతకాయ జ్యూస్ది మనం అందులో పోసేసేయాలి. దీంట్లో సంగటి కాబట్టి పలచగానే ఉండాలి. తగినంత ఉప్పు వేసుకున్నాను, సరిపోలేదు అప్పటికి, ఫస్ట్ ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత ఈ కారం మనం వేసింది అందులో వేసేయాలి. వేసేసి మొత్తం మంచిగా కలిసిపోయేటప్పుడు ఉంటుంది ఈ స్మెల్. మీరు చేసి చూడండి, ఎంత ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. కూర కూడా టేస్ట్ ఉంటుంది.
కొన్ని వాటర్ పోసేసుకున్న మిక్సీ జార్లోది. తర్వాత మొత్తం కలిపేసేసి గింజలు మొత్తం కారం అన్నీ కలిసిపోయేలాగా ఉప్పు చూడండి సరిపోతుందా లేదో అని. తర్వాత ఈ సంగటికి కొంచెం మూత తీసేసేసి పిండి మొత్తం కలవాలి. ఇలా బాగా కలిపి కలిపి సంగటి మీరు చేసి ఉంటారో నాకు తెలియదు కానీ ఇట్లా సంగటి మొత్తం కడుపులో నొప్పి రాకుండా ఇట్లా మనం మొత్తం కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టాను. ఇదిగోండి సంగటి అయిపోయింది. ఇలా మనము పది నిమిషాలు అట్లా పెట్టేసేయాలి. ఇది కొంచెం మూ ఇట్లా మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేయండి. ఇలా మూత తీసేసిన తర్వాత కారము అన్నీ కాసి ఇదైపోయింది, అన్నీ కలిసిపోయినాయి ఇందులో. తర్వాత కోడిగుడ్లు మనము తొక్క తీసేవి ఇందులో వేసేసేయాలి. నాలుగు కోడిగుడ్లు వేసుకున్నాను. ఇది సంగట్లకు సూపర్ ఉంటుంది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే మాత్రం మీ వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నా, కొంచెం కరివేపాకు వేసుకున్నా. సంగటిలోకి ఈ పచ్చిమిరపకాయలు కొరుక్కుని తింటే సూపర్ ఉంటుంది. సింపుల్గా ఏ పొడులు వేయకూడదు, ఇంకా మసాలా తప్ప. ఇది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇది ఇంకో ఒక చిన్న ఒక చిన్న స్పూను రాగి పిండి కలిపేసి అందులో పోసేసేయాలి. కలిపేసి ఉడకబెట్టాలి. ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందని నాకు అప్పటికి సరిపోలేదు, కొంచెం వేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఐఫైవ్ వస్తుంది, ముందుకు వెళ్తుంది వీడియో, లేదంటే వేరే వాళ్ళకి వెళ్ళదు, షేర్ అవ్వదు. మీ వాళ్ళకి ఎవరికైనా నచ్చితే మాత్రం స సబ్ చేసుకోమని పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టాలి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత బెల్ ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మొత్తం ఉడికిపోయింది, చిక్కబడిపోయింది చూడండి. ఇలా చిక్కబడింది. సంగట్లో ముద్ద చేసేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇది హెల్తీ ఫుడ్ కూడా, చాలా హెల్త్కి కూడా మంచిది. నూనె కూడా తక్కువ వేసాను నేను. ఇది ఇది మీకు వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఎలా చేశానా ఏంటి అని. ఈ గింజలు మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా సంగటి ముద్ద చేసేసుకున్నాను, కర్రీ వేసేసుకున్నాను. ఇది నంచుకొని తింటే ఆహా సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి కావాలంటే. ఇట్లా పచ్చిమిరపకాయ కొరుక్కొని తినండి, సూపర్ సూపర్ ఉంటుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తా ఫ్రెండ్స్. బాయ్. కామెంట్ అయితే చేయండి, ఈ గింజలు మీరేమంటారో. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ కొంచెం ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్, సబ్ చేసుకోండి.